హాయ్ అండి, నమస్తే. Welcome to Latharao Vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి పనసకాయతో బిర్యానీ చేశానండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మీరు ఈ బిర్యానీని ఎప్పుడైనా ట్రై చేశారా? చేయకపోతే ఈసారి ట్రై చేయండి. ఇలా కనుక చేస్తే సూపర్ అంటే సూపర్ ఉంటుంది టేస్ట్. ఒక్కసారి టేస్ట్ చేస్తే మళ్ళీ మళ్ళీ తింటారు, అంత బాగుంటుంది ఈ రెసిపీ. ఇది ఎలా తయారు చేయాలో చూద్దాం. మరి ముందుగా దీనికోసం పనసకాయని కట్ చేసి చిన్న ముక్కలుగా చేసుకొని పసుపు ఉప్పు వేసి ఉడికించుకోవాలి. panasakaya లేకపోతే ముక్కలు కూడా మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి, అవైనా మీరు వాడుకోవచ్చు. ఇప్పుడు వీటిని మ్యారినేట్ చేసుకుందాము. దీనికోసం ఒక స్పూను పసుపు, ఒక స్పూన్ వరకు కారం, ఒక spoon ginger garlic paste add చేశాను, ఒక స్పూను గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పౌడరు, కొద్దిగా పసుపుని యాడ్ చేసి పెరుగుని యాడ్ చేస్తున్నాను. ఒక 3 స్పూన్స్ వరకు ఉంటుంది. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. స్పూన్తో కష్టంగా ఉంది, అందుకని నేను చేత్తోటి మిక్స్ చేశాను. ఇలా బాగా ముక్కలన్నిటికీ పట్టించి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 3 స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేశాను. సన్నగా కట్ చేసినటువంటి 3 పెద్ద ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్గా కూడా యూజ్ అవుతాయి, అందుకోసం ఎక్కువ ఆనియన్స్ని ఫ్రై చేస్తున్నాను. చూడండి, ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని కొద్దిగా తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇదే ఆనియన్స్లోకి ముందుగా మనం మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్నాం కదా panasakaya ముక్కల్ని, వాటిని యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకునేటప్పుడే ఒక 2 టమాటో, 4 పచ్చిమిర్చి చీలికలు వేసి మళ్ళీ ఫ్రై చేసుకోవాలి కొంచెం సేపు. ఇలా ఫ్రై చేసుకుంటూ ఉంటే ముక్క అనేది మెత్తబడుతుందండి, బాగా సాఫ్ట్గా జ్యూసీగా అవుతుంది. ఇప్పుడు ఒక 10 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. వెంటనే కుక్ అవుతుంది panasakaya. ఇది అందులో బాగా లేతగా ఉంది. ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసేసి చూస్తే చూడండి, గ్రేవీ కర్రీ లాగా రెడీ అయింది. ఇప్పుడు కొంచెం ముక్క అనేది మెత్తబడుతుందండి బాగా. పనసకాయతో కర్రీ ఎప్పుడైనా ట్రై చేశారా మీరు? చేయకపోతే మన ఛానల్లోనే ఉంది, కావాలంటే చెక్ చేయండి ఒకసారి. చూడండి, ఇలా వచ్చింది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పుదీనా, కొంచెం కొత్తిమీరని యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని బియ్యము 2 కప్పుల వరకు తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక అర్ధ గంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో చూపిస్తున్న మసాలా దినుసులన్నీ కూడా యాడ్ చేసి వాటర్ కూడా యాడ్ చేసి ఉడికించుకోవాలి. కొద్దిగా ఆయిల్ యాడ్ చేసి అలాగే కొద్దిగా పుదీనా, కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒకసారి మిక్స్ చేసుకొని కొద్దిగా సాల్ట్ని కూడా సరిపడా యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా ఉడికించుకోవాలి రైస్ని. రైస్ ఒక 90% ఉడికిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకొని పెట్టుకున్నటువంటి కర్రీ బౌల్ని పక్కన పెట్టేసుకొని ఇలా స్టెయిన్ చేసుకొని రైస్ని అయితే ఇలా యాడ్ చేస్తున్నానండి. మొత్తం అంతా రైస్ని కూడా వాటర్ ఏమి రాకుండా ఇలా యాడ్ చేసుకోవాలి. మొత్తం యాడ్ చేసుకొని పైన కొంచెం కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ ముందుగా తీసుకొని పెట్టుకున్నాం కదా, అది కొంచెం గీ, అలాగే పుదీనా, కొత్తిమీర, కొంచెం ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేశానండి. ఇలా మొత్తం అంతా యాడ్ చేసి ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో కనుక ఉంచినట్లయితే మూత పెట్టేసి మనకి బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you all.